ఆటో డ్రైవర్లకు చంద్రన్న దసరా కానుక. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్. ఏపీలో ఆటో డ్రైవర్లకు దసరా కానుక అందించేందుకు రంగం సిద్ధమైందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ అహ్మద్ అన్నారు. ఒక్కొక్కరికి ఏటా 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా శనివారం ఉత్తర్వులు జారీ చేసింది.
సంవత్సర కాలంలోనే ముఖ్యంగా ఆటో కార్మికులు ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో ఆటో ఎక్కి రోడ్డు ఎక్కాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక పక్కన గుంతల రోడ్లు, పోలీసుల కేసులు, ఆటో కార్మికుల వేధింపులు, దౌర్జన్యాలను అన్నీ కూడా తెలుసుకున్నటువంటి నారా లోకేష్ గారు ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం అక్టోబర్ 4వ తారీఖున ఆటో కార్మికుల కోసం ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి కూడా 15,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నటువంటి పరిస్థితులు, వాళ్ళను ఆర్థికంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచనతో ముఖ్యంగా గత ప్రభుత్వంలో 10,000 ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితులు. 10,000 ఇచ్చినప్పటికి కూడా ఆనాడు ప్రతి ఒక్క ఆటో మీద కూడా వేలాది పన్నులు వేసేటువంటి పరిస్థితులు, అనేక రకాలుగా వారిని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఒక రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే భయపడేటువంటి పరిస్థితుల్లో ప్రతి నిత్యం కూడా ఆటో రిపేర్లకే ఆ డబ్బులన్నీ కూడా సరిపోయేటువంటి పరిస్థితులు మనం గతంలో చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రంలో 1400 కోట్ల రూపాయలతో రాష్ట్ర రహదారులతో పాటు జిల్లా రహదారులన్నీ కూడా మరమ్మతులు చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈరోజు ఆటో కార్మికులే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి లారీ యజమానులు, ముఖ్యంగా కార్మిక రంగాన్ని పూర్తిగా కుదేలు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈరోజు తలుచుకొని, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గ్రీన్ ట్యాక్స్ ఏదైతే కేంద్రం 200 300 పెట్టినటువంటి గ్రీన్ ట్యాక్స్ని 2021లో రాష్ట్ర ప్రభుత్వాలకు పెట్టుకునేటువంటి ఏర్పాటు చేస్తే ఆ ట్యాక్స్ను మన రాష్ట్రంలో పక్కనున్నటువంటి తెలంగాణ అలాగే ఆ తమిళనాడులో 2000 3000 ఉన్నటువంటి గ్రీన్ ట్యాక్స్ని మన రాష్ట్రంలో 10,000 20,000 చేసి కార్మికులు దోచుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక పక్కనైతే, ఈరోజు అధికారం చేపట్టిన తర్వాత గ్రీన్ ట్యాక్స్ను పూర్తిగా తగ్గిస్తూ ముఖ్యంగా లారీ యజమానులు ఏదైతే గ్రీన్ ట్యాక్స్ వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారో అటువంటి ఇబ్బందులను కనుక్కొని వాటిని పూర్తిగా తగ్గించి ఈరోజు 2,000 3,000 చేసినటువంటి ఘనత కూడా ఈ కార్మిక ప్రభుత్వానిది, కార్మిక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా ఆటో కార్మికులు, రెక్కాడితే డొక్కాడనటువంటి కార్మికులు ఈరోజు ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నారు. వారికి కూడా అనేక రకాలుగా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయనేటువంటి మాటని ఈరోజు తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా ఈరోజు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, సూపర్ 6లో ముఖ్యంగా రైతుల, ముఖ్యంగా మహిళల కోసం స్త్రీ శక్తి పేరుతో పెట్టినటువంటి బస్సులు, ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు చాలామంది ఏదైతే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తా ఉన్నారు, సూపర్ 6 కార్యక్రమంలో స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా ఆటో కార్మికులు ఇబ్బంది కలుగుతూ ఉందనేటువంటి విషయాన్ని వైసీపీ నాయకులు చెప్తా ఉన్నా. ఈరోజు పోర్టబిలిటీ పెరగడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ముఖ్యంగా అనేక ప్రాంతాల నుంచి నగరాలకు విచ్చేసి ఆ నగరాల్లో ఆటోల మీద ఆ ప్రాంతంలో తిరిగేటువంటి విధంగా ఈరోజు ఆటో కార్మికుల ఉపాధి కూడా పెరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పోర్టబిలిటీ పెరగడంతో వ్యాపారాలు ఒక పక్కన పెరుగుతూ ఉన్నాయి, ఒక పక్కన ఈ ఆటో కార్మికులకు ఇచ్చేటువంటి 15,000 రూపాయలతో వాళ్ళ జీవితాల్లో ముఖ్యంగా ఈ ట్యాక్సీలు కట్టుకునేటువంటి దాంట్లో కానీ వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చేటువంటి విధంగా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా కృషి చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు దగ్గర నుండి నేటి యువగళ రథసారథి నారా లోకేష్ వారి వరకు కార్మికుల పక్షపాతిగా ఈ కూటమి ప్రభుత్వం కార్మికుల ప్రభుత్వంగా ఇప్పటికే కార్మికులందరూ కూడా దాన్ని నిరూపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా అనేక రకాలుగా కార్మికుల కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు కార్మిక పిల్లలు చదువుకోవాలనేటువంటి ఆలోచనతో తల్లికి వందనం కానీ, అలాగే స్త్రీ శక్తి ద్వారా మహిళలకు ఉచిత బస్సు కానీ, డిఎస్సి పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఊరట కల్పించేటువంటి విధంగా 16,000 పైచిలుక ఉద్యోగాలు కల్పించినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని. గత ప్రభుత్వం సంక్షేమం తమే చేశామంటూ గొప్పగా చెప్పుకున్నటువంటి పరిస్థితులు అయితే ఈ సంవత్సర కాలంలోనే చెప్పినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా సూపర్ 6ని సూపర్ హిట్ చేసేటువంటి విధంగా ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పినటువంటి మాట ప్రకారం ఒక్కొక్కటిగా 3,000 ఉన్నటువంటి పెన్షన్ని 4,000 చేసినటువంటి ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానిదే. ఆనాడు 2,000 ఉన్నటువంటి పెన్షన్ని 3,000 చేయడానికి దాదాపు 5 సంవత్సరాలు తీసుకున్నటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో అయితే, ఈరోజు 3,000 ఉన్నటువంటి పెన్షన్ని 4,000 చేయడమే కాకుండా 15,000 వరకు కూడా పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వాళ్ళకి, వికలాంగులకు 6,000 ఇస్తున్నటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని. ఒక పక్కన అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు చెప్పినటువంటి మాటల్ని ఒక్కొక్కటిగా ఈ 15 నెలల్లోనే పూర్తిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆర్థికంగా వెనకబడినటువంటి పరిస్థితులున్నా కూడా సంక్షేమం ద్వారానే సంపదని సృష్టించాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆరోగ్యంగా, సంతోషంగా, సంపన్నుడిగా ఉండాలనేటువంటి ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈరోజు అక్టోబర్ 4వ తారీఖున ఇప్పటికే 435 కోట్ల రూపాయలు ఆటో కార్మికుల కోసం దాదాపు 2,90,000 మందికి ఈ 15,000 రూపాయలు ఆటో కార్మికుల కోసం అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ఒక 230 కోట్లు మాత్రమే విడుదల చేసి 10,000 చొప్పున అరకొరగా అక్కక్కడ ఇచ్చినటువంటి.